మీరు తమలపాకుతో ఒకటంటే తాటి చెక్కతో ఇంకోటి అనడానికి మనుషులు రెడీగా ఉంటారే. జనసేన నాయకులు గాజులు తొడిగించుకుని ఉంటారు కదా, లేదా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. సేపు మనకి ఒక క్లబ్ డ్యాన్స్ కావాలి, ఐటమ్ సాంగ్ కావాలి. గత ఐదేళ్లలో జరిగిన కదా సినిమా ఇండస్ట్రీ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలో అన్ని ఇబ్బందులు ఎదుర్కొంది. హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు బర్నింగ్ టాపిక్ ఏంటంటే, అంబటి రాంబాబు గారు మొన్న ఆయన విధానంలో ఆయన పద్ధతిలో హరిహర వీరమల్లు మీద, దానికి పెంచిన టిక్కెట్ల ధరల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఒక రకంగా ఒకవైపున ఆయన మీద చాలా అవ్యాజమైన ప్రేమానురాగాలను కురిపిస్తూ, అండ్ ఆయన హీరోగా సినిమా ఆడాలని ఆకాంక్షని అభిలాషని అభివ్యక్తీకరిస్తూ మాట్లాడి, మళ్ళీ మరో పక్కనే అంటే ఏదో అంటారు చూడండి, నోటితో పలకరించి నొసలతో నొసటితో వెక్కిరించడం అన్నట్టుగా ఆయన ఒక విచిత్రమైన వెర్షన్ని బయటికి వీడియో రూపంలో బయటికి వెలువరించడం అనేది మనం ఈ మధ్య మొత్తం అందరూ చూశారు.
హరిహర వీరమల్లు అనేది ఫ్లాప్ అవుతానికి దగ్గరగా ఉంది, దీన్ని ఫ్లాప్ కానివ్వద్దు, ఇది హిట్ చేసే కార్యక్రమం చేయాలి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా ఫ్లాప్ చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఒక్కొక్క టికెట్కి ఆరు వందల రూపాయలు పెంచుకునేటటువంటి కార్యక్రమం, ఈ విధంగా దోపిడీ చేసే కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారే సాక్షాత్తు చేయటం ధర్మమేనా?
అయితే ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేసి దోపిడీకి పాల్పడుతున్నాడు టికెట్ రేట్లు పెంచి అనే ఒక పాయింట్ని కొత్తగా లేవనెత్తారనమాట. లేవనెత్తి దాని మీద ఇంకా రకరకాలు ఇంకా అదొక పాయింట్ తీసుకుని ఇంకా ఇంకా అక్కడి నుంచి రాజకీయ దుమారం, ఇంకా రాజకీయ పెంట మొత్తం అంతా మొత్తం అన్నీ బయటకు వచ్చేసాయి దాంట్లో. అంటే ఇన్నాళ్ళు అనుకోని ఘోరమైన పరాజయం వైఎస్ఆర్సీపీ చవిచూడడం, అండ్ ఎక్కడికెక్కడ అడ్రస్ లేకుండా అసలు పార్టీకి పార్టీ నామరూపాలు లేకుండా పోతుందేమో అనే ఒక భయం కూడా వాళ్ళని వెంటాడుతున్నదని మనకి చాలా పేపర్లు రాస్తున్నాయి అండ్ చాలా ఛానల్స్లో కూడా మనం వింటున్నాం. ఒక వ్యర్థ ప్రయత్నం అన్నది జరుగుతుంది మళ్ళీ అధికారంలోకి రావడానికి. దానికి సంబంధించి ఏం మాట్లాడాలి, ఏం చేయాలో కూడా పాల్పోని పరిస్థితిలో ఇవాళ వాళ్ళకి కొత్తగా ఒక పాయింట్ దొరికింది. హరిహర వీరమల్లు సినిమాకి టికెట్లు పెంచేశారు, అయ్యి బాబాయ్ దోపిడీ అయిపోతున్నది రాష్ట్రం అని చెప్పి పేద ప్రజలు కడుపు కొట్టేస్తున్నారు. ఇలాంటివేవో అప్పుడు వాళ్ళు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి వాగ్వాదాలు బాగా జరిగాయి. అండ్ వాళ్ళు అర్ధరాత్రి రాత్రికి రాత్రి పాత జీవోలు తీసుకొచ్చి భీమ్లా నాయక్ రిలీజ్ టైంలో టికెట్లు పెంపు పనికిరాదని, పేద ప్రజలకు అందుబాటులో టిక్కెట్లు ఉండాలని అదో రకమైన విచిత్రమైన అది పట్టుకొచ్చారు. పేద ప్రజలు సినిమా నచ్చితే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు సినిమాలకి, తర్వాత చిరంజీవి గారి సినిమాలకి, మధ్య టైంలో కృష్ణ గారి సినిమాలకి వాళ్ళు బ్లాక్ల్లోని ఎంతైనా పెట్టి బ్లాక్ల్లో టికెట్లు కొనుక్కుని వెళ్ళిన చరిత్ర సినిమా ఇండస్ట్రీకి ఉంది. సినిమా ఇండస్ట్రీ ముఖ్యంగా అంబటి రాంబాబు గారికి నేను చెప్దాం అనుకున్నది ఏంటంటే, cinema industry is not a startup company, it's an age old industry. ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. మనకి ఈ రోజున బాగా ఇవాల్వ్ అయ్యి ఉన్నది ఇండస్ట్రీ. అండ్ దాని తాలూకా టికెటింగ్ వ్యవహారం కూడా అంతే. అంటే మారుతున్న బడ్జెట్లు, మారుతున్న మేకింగ్ స్టైల్స్, మారుతున్న స్టాండర్డ్స్, వీటన్నిటి రీత్యా టికెట్ రేట్లు కూడా తర్వాత మామూలు సింగిల్ స్క్రీన్ థియేటర్ల దగ్గర నుంచి మల్టీప్లెక్స్ కల్చర్ వచ్చింది, టికెట్ల రేట్లు పెరిగాయి. అండ్ అఫ్ కోర్స్ దాని మీద ఖర్చులు ఎక్కువైపోతున్నాయని ఓ పక్కన ఇండస్ట్రీలో కూడా దాని మీద పెద్ద తతంగమే జరుగుతున్నది. దీన్ని ఎట్లాగా కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, లేకపోతే సినిమాలకు ఇబ్బంది అవుతుందని ఒక ఒక వెర్షన్ అలా రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. అది ప్రేక్షకులకి, ఆడియన్స్కి, వ్యూవర్స్కి అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే దీనిలో గమ్మత్తు ఏంటంటే, ఎప్పుడూ ఎవరికి బదులివ్వని, ఎప్పుడు ఎవరి మీద పౌరుషంగా కానీ, పరుషంగా కానీ, పరుష పదజాలంతో కానీ, లేకపోతే ఆ ఛాయలు ఉన్నట్టుగా కూడా ఏ రోజున ఆయన జీవితంలో ఎప్పుడూ మాట్లాడిని ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం గారు కూడా ఈసారి అంటే ఏదో అజాత శత్రువే అలిగినాడన్న టైప్లో ఆయన కూడా రివోల్ట్ అయి మాట్లాడే స్థాయిని మన అంబటి రాంబాబు గారు తీసుకొచ్చినందుకే అదే నాకు చాలా విస్మయం కలిగింది.
కావాలని గిట్టని వాళ్ళు అంబటి రాంబాబు గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకున్న అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్ అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి అప్పుడు తెలుస్తుంది, నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి అప్పుడు తెలుస్తుంది.
ఆయన మాట్లాడితే ఏమన్నారు, మేము ఇప్పుడు మేము నాతో వచ్చి సినిమా తీస్తే, నాతో ప కలిసి పనిచేస్తే, లేదా సినిమా తీస్తే అప్పుడు తెలుస్తుంది, డ్యాన్సులు రోడ్డు మీదకి వచ్చి డ్యాన్సులు చేయడం కాదు అని చెప్పి దానికి ఏం పెట్టారు వాళ్ళు. అండ్ ఊరుకోరు కదా మీరు, తమలపాకుతో ఒకటంటే తాటి చెక్కతో ఇంకోటి అనడానికి మనుషులు రెడీగా ఉంటారే. జనసేన నాయకులు గాజులు తొడిగించుకుని ఉంటారు కదా, లేదా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ఎవరి అభిమానులు కూడా గాజులు తొడిగించుకుని ఉండరు. వాళ్ళు అన్న మనం ఒక మాట అంటే వాళ్ళు దానికన్నా పవర్ఫుల్ మాట ఒకటి అనడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఈయన అన్న మాటలకి వాళ్ళ సంజన, ఇంకొక లేడీ పేరు ఏదో పెట్టి వాళ్ళ పే వాళ్ళతో మాట్లాడడం కాదు అని ఇంకో రకమైన ఇవన్నీ ట్విట్టర్ వేదికగా ఇవన్నీ జరగడం అనేది చాలా అందరినీ ఆశ్చర్యపరిచింది. అండ్ అఫ్కోర్స్ ఏఎం రత్నం గారు అన్న మాటకి మాత్రం ఒకటి మనం ఒప్పుకు తీరాలి. ఎందుకంటే ఆయన యాభై ఏళ్ళుగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఒక చిన్న మేకప్ మ్యాన్ లెవెల్ దగ్గర నుంచి తర్వాత విజయశాంతి గారి డేట్లు, విజయశాంతి గారి ప్రాజెక్టులు చూడడం వరకు లేడీ అమితాబ్ అని ఆవిడ అనిపించుకునే కర్తవ్యం లాంటి సినిమాకి ఆయన బాధ్యతలు వహించి చేయడం, ఆయన సొంత సినిమాగా దాన్ని రిస్క్ చేసి ఆ రోజుల్లోనే చేయడం, ఈ అక్కడి నుంచి ఇంకా ఆయన తాలూకా ప్రస్థానం అందరికీ తెలిసిందే. ఇవి ఈ రోజున పాన్ ఇండియా సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాం కానీ ఆయన పాన్ ఇండియా అనే ఒక కాన్ కాన్సెప్ట్నే కాన్సెప్టే ఆయన సినిమాలతో ప్రారంభమైంది. భారతీయుడు కానివ్వండి, లేకపోతే ఒకే ఒక్కడు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన చాలా భారీ ఎత్తున ఒక కంటెంట్ అంటే మెసేజ్ ఓరియంటేషన్ లేని సినిమాలు ఆయన తీయలే. ఏ రోజైనా మొట్టమొదట అర్జున్ యాక్ట్ చేసిన శంకర్ పిక్చర్ జెంటిల్మెన్ ఫస్ట్ ఆయన రైట్స్ తీసుకున్నప్పుడు కూడా దాంట్లో ఒక మెసేజ్ ఉన్నది, భారతీయుల్లో ఒక మెసేజ్ ఉంది, ఒకే ఒకళ్ళు ఒక మెసేజ్ ఉంది. సోషల్ పర్పస్ ఉన్న సినిమాలు తీసి ఎంత రిస్క్ అయినా అంత బడ్జెట్ పెట్టి సినిమాలు తీసిన నిర్మాతగా మనం ఇండియా మొత్తంలో చెప్పాలంటే ఒక రత్నం గారి పేరే చెప్పాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎవరు మనం మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయాన్ని ప్రస్తావించారు స్టేజ్ మీద, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆయన ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు. అలాంటి వ్యక్తిని పట్టుకుని వాళ్ళు ఇప్పుడు డబ్బులు దోపిడీ అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు అసలు రాజకీయాల్లోకి రానక్కర్లేదు. అండ్ రాజకీయాల్లోకి రాకముందు కూడా వాళ్ళు సోషల్ సర్వీస్ అనే కాన్సెప్ట్కి కనెక్ట్ అయ్యి అటాచ్ అయ్యి మెగా బ్రదర్స్ చిరంజీవి గారు కానీ, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు అంటే మన కళ్ళ ఎదురుగుండా ప్రత్యక్షంగా మనకు కనిపిస్తున్న విషయం గురించి నేను మాట్లాడుతున్నా. బ్లడ్ బ్యాంక్ పెట్టి దాని ద్వారా చిరంజీవి గారు, I bank Chiranjeevi గారు ఎన్నో చేస్తూ ఇంకో పక్కన సామాజిక కార్యక్రమాల్లో అభిమానుల్ని భాగస్వాములను చేయడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన దానిలో ఆయన పరిధిలో ఆయన ఎంతమందికో ఆయన సాయం చేయడం జరిగింది. అవన్నీ ఇండస్ట్రీ అందరికీ తెలిసిన విషయాలు, అవన్నీ పెద్ద కొత్తగా నేను ఇప్పుడు ఏదో ఏకరవు పెట్టట్లేదు. అలాగే మెగా బ్రదర్ నాగ నాగబాబు గారు కూడా వాటన్నిటినీ ఆర్గనైజ్ చేయడంలో దానివల్ల అవేమీ దాని మించి రెవెన్యూ జనరేటింగ్ ప్లాట్ఫామ్స్ కాదు ఇవి, హెల్పింగ్ ప్లాట్ఫామ్స్. ఇలాంటి వాటిలో అలాంటి వాటిలో వాళ్ళు ఎప్పుడో దశాబ్దాలుగా ఉన్న మనుషులు వాళ్ళు, మెగా బ్రదర్స్ చిరంజీవి గారు కానీ, నాగబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. ఓకే, పవన్ కళ్యాణ్ గారు అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజాసేవ అనే ఒక కార్యక్రమం అన్న ఒక కాన్సెప్ట్తో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, కష్టపడ్డారు, ప్రజల దగ్గరికి వెళ్ళారు, జరుగుతున్నది చెప్పారు, ఎలాగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్యాయం అయిపోతున్నదో అనే ఒక కాన్సెప్ట్ని అందరు ప్రజల్లో అందరికీ మాసెస్లోకి తీసుకెళ్ళి తీసుకెళ్ళగలిగారు ఆయన. అలాంటి తీసుకెళ్ళిన తర్వాత ఆయనకి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు ఇచ్చి ఆయన్ని పదవిలోకి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ నా T D P, B J P and Pawan Kalyan గారు, జనసేన, ఇవన్నీ కాంబినేషన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లే జరిగాయి అన్నది కూడా చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. అలాంటి మనిషిని పట్టుకుని దోపిడీ చేయడానికి టిక్కెట్లు పెంచుకుంటున్నారు. దోపిడీ చేయాలనుకుంటే ఆయన రెగ్యులర్గా సినిమాలు చేస్తే చాలు, అక్కడికి వచ్చి ఊరికే రాత్రి పగులు ఆరోగ్యం పాడు చేసుకుని రాత్రి పగులు పొలిటికల్ క్యాంపెయిన్లు చేసి ప్రజలకు నిజానిజాలు తేల్చి చెప్పి దాన్ని ఏ విధంగా మార్చుకోవచ్చు, ఎలా మలుచుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంగా ఒక జాతిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎలాగ నిలదొక్కుని ఎదగచ్చు, అక్కడ పారిశ్రామిక రంగం ఏ విధంగా వేళ్ళు ఊనుకోవచ్చు, విద్యారంగం, వైద్య రంగం, అన్నీ ఆరోగ్య రంగం, ఇవన్నీ కూడా ఏ విధంగా, వ్యవసాయ రంగం, నీటిపారుదల రంగం, ఇవన్నీ కూడా ఏ విధంగా బాగుపడచ్చు అనే దాన్ని ఆయన సవివరంగా సహేతుకంగా ప్రజలకు చెప్పి ఒప్పించి వాళ్ళందరూ ఆమోదంతో ఆయన అధికారంలోకి వచ్చారు తప్పితే కావాలని ఆయన ఏదో దోపిడీ చేయాలనుకుంటే దోపిడీ ఎందుకు అనవసరం, దోపిడీ చేయాల్సిన అవసరం లేదు ఆయనకి. ఆయన రెగ్యులర్గా సినిమాలు చేసుకుంటే చాలు.
అవన్నీ వదులుకెళ్ళి వెళ్ళారు. అండ్ నిర్మాత గురించి ఆయన పదే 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 వంద సార్లు చెప్పారు ఏఎం రత్నం గారి గురించి. అలాంటి నిర్మాత, అంత గొప్ప నిర్మాత, కష్టపడి తీసిన ఈ సినిమాని నిలబెట్టి ముందుకు తీసుకొచ్చిన నిర్మాత అంచే. అందుకనే ఆయన చాలా విచిత్రంగా అసలు నా కెరీర్లో ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా ప్రెస్ మీట్లకు వచ్చి మాట్లాడడం కానీ, లేకపోతే చిన్న చిన్న బయటలు ఇవ్వడం కానీ ఆయనకి ఎప్పుడు తెలియని వ్యవహారం అది. ఎందుకంటే ఆయన సినిమాలు వస్తే రిలీజ్ అయితే చాలు, ఆడిన సినిమాలు బ్రహ్మాండంగా దొల్లగొట్టి ఆడినాయి, ఆడని సినిమాలు ఆడలేదు, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈసారి ఆయన పని కట్టుకుని నడుము కట్టుకుని ముందుకు వచ్చింది దేనికి అంటే, ఏఎం రత్నం గారు లాంటి ఒక నిర్మాత అన్ని కష్ట నష్టాలకి ఎదురొడ్డి, అన్ని లోతుపాతుల్ని అధిగమించి, అన్ని ఎత్తుపల్లాల్ని దాటుకుని ఈ సినిమాని కంప్లీట్ చేసి రిలీజ్కి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ అభిమానులకు అందజేయడం అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆయన చేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా అంత వైడ్గా వచ్చి రెండుసార్లు మూడు సార్లు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. పైగా ఇప్పుడు జనసేన ఎవరైనా సరే ఈ సినిమా డబ్బుల కోసం చేసిందా, లేదా ఒక ధార్మికత, హిందూ ధార్మికత, హైందవ సంస్కృతి, లేదా హిందూ దేశం ఎలాంటి ఒడిదుడుకులని, ఎలాంటి అరాచకాలకు లోనై ఈ భారతదేశంలో, స్వంత దేశంలో, ఇక్కడ హిందూ దేశంలో హిందువులు ఏ విధంగా బాధపడ్డారు, అసలు జిజియా ట్యాక్స్ గురించి ఈ జనరేషన్ వాళ్ళకి ఎవరికైనా తెలుసా? అసలు ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళు మాత్రం, చదువుకున్న వాళ్ళు ఎవరికో తెలుస్తుంది జిజియా ట్యాక్స్ గురించి. లేకపోతే హిందూ దేశంలోనే హిందువులు బతకడానికి ట్యాక్స్ కట్టాలని దేవాలయాలు పగలగొట్టేస్తుంటే సోమనాథ్ టెంపుల్ బ బదలుకొట్టడం తెలీదా మనకి? ఎన్ని దేవాలయాలను ధ్వంసనాశనం చేశారు తురుష్కుల దగ్గర నుంచి తీసుకుంటే. అవన్నీ కదా, అదే కదా కాన్సెప్ట్ అంటే. ఎందుకో కాశ్మీర్ ఫైల్స్ ఆడింది, రేపు రేపు ఐదో తారీఖున బెంగాల్ ఫైల్స్ రిలీజ్ కాబోతున్నది. ఇవన్నీ ఒక నేషనల్ ఇంటిగ్రేషన్కి సంబంధించిన విషయాలు. చేజారిపోతున్న మన సంస్కృతి సంప్రదాయాలను మళ్ళీ మనం గట్టిగా ఒడిసి పట్టుకోవడానికి కావలసినట్టుగా హిందువుల్ని ఎక్కువగా చైతన్యపరచడానికి, హిందువులకు ఎదురైన అన్యా అన్యాయాలను వాటి గురించి ఒక హరిహర వీరమల్లు అనే ఒక రాబిన్హుడ్ క్యారెక్టర్ లాంటి ఒక ఫ్యాంటసీ క్రియేటర్ని క్రియేట్ చేసి, తక్మావన్నీ నిజాలు తక్మావన్నీ నిజాలు ఔరంగజేబు చేసిన అకృత్యాలు, ఈ ఆయన వల్ల ఈ దేశానికి జరిగిన అరిష్టాలు, ఏ విధంగా ఈ దేశాన్ని భ్రష్టు పట్టించడానికి ఆయన ఎలాగ దాని ఒక పనిగా పెట్టుకుని ఎలా చేశాడు, హిందూ రాజులను కానీ హిందూ అందరినీ కూడా తొదముట్టించి కాలిమట్టం చేసి గుళ్ళు గోపురాలు అన్నీ కూల్చేసి, అది కదా కంటెంటు. ఇది డబ్బులు చేసుకునేది అయితే ఆయన మామూలుగా Gabbar Singh kind of cinema చేయొచ్చుగా.
అలాంటి సినిమా కాదు కదా ఆయన ఎత్తుకున్నది. ఇప్పుడు జనాలు అసలు మనకి ఎంతసేపు అక్బర్ పాదుషా గారు, షాజహాన్ గారు తాజ్మహల్ కట్టించాడు, నూర్జహాన్ గారు లవ్లో పడి కట్టించాడు, అన్నే కంటెంటే మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం తప్పితే జిజే ట్యాక్స్ ఎవరు బాగా హిస్టరీ చదువుకున్న వాళ్ళు, హిస్టరీ స్టూడెంట్స్కి అయితే అది అర్థమవుతుంది తప్పితే జిజే ట్యాక్స్ ఎవరికి తెలుసు? అవన్నీ అటువంటి కంటెంట్ని తీసుకొచ్చినప్పుడు ఈ రోజున నార్త్ సైడు ఇలాంటి ఒక అవేర్నెస్ ఉన్న సినిమాలు బాగా ఆడుతున్నాయి. ఇప్పుడు మనం కూడా ఎంతసేపు మనకి ఒక క్లబ్ డ్యాన్స్ కావాలి, ఐటమ్ సాంగ్ కావాలి, ఆ అమ్మాయి వచ్చి అర్ధనగ్నంగా స్టేజ్ ఆ డ్యాన్స్ చేయాలి కెమెరా ముందు నిలబడి, దానికి ఒక మాస్ ట్యూన్ ఉండాలి. చాలా అద్భుతమైన పాటలు కీరవాణి గారు చేశారు, అద్భుతమైన R R, technically very sound film. ఇది ఇన్ని గొడవలు పడి ఇన్ని బాధలు పడి ఆయన చేస్తే ఈయన దాన్ని దోపిడీ అనే ఒక పాయింట్ తీసుకొచ్చి అసలు మీ పార్టీలో జరుగుతున్న గొడవలు మళ్ళీ వాటిని ఎట్లాగ పునర్నిర్మించుకోవాలి, అసలు ఏమో క్యాడర్ ఏమో రావట్లేదంట, జిల్లా నాయకులు ఆయన గుంటూరు వెస్ట్లోనే బాధ్యతలు స్వీకరించడానికి ఎవరు నాయకులు ముందుకు రావట్లేదు, సభ్యులు ముందులు అభ్యర్థులు రావట్లేదంటే వాటన్నిటిని మళ్ళీ కలిపి అంబటి రాంబాబు గారి చేతికి ఇచ్చారని చెప్పి టీవీలోని పేపర్లోని అన్నింటిలోనే వచ్చింది. అదేదో వాళ్ళ కార్యక్రమాలు చూసుకోవాలి తప్పితే దీన్ని రాజశేఖర రెడ్డి గారు ఏ రోజున కూడా ఆయన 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 దగ్గర పనిచేసిన మనిషే అంబటి రాంబాబు గారు. రాజశేఖర రెడ్డి గారు ఏనాడైనా సినిమా వాళ్ళకి ఏం కావాలంటే అవి ఇచ్చారు, ఆయన ఎలా కావాలంటే అలా సపోర్ట్ చేశారు. ఎలాంటి ఆపదొచ్చినా ఆయన ముందు నిలబడి సినిమా ఇండస్ట్రీని వెనుతట్టి చేయి పట్టుకుని గట్టెక్కించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయాలు. అవే జరిగి అవే జరిగినవి మొన్న గత ఐదేళ్లలో జరిగినవి అవే. సినిమా ఇండస్ట్రీ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలో అన్ని ఇబ్బందులు ఎదుర్కొంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పవర్లో ఉన్నప్పుడు. ఇవి అవి చూసుకోవాలి. పార్టీ పార్టీగతమైన పునర్నిర్మాణం, మళ్ళీ వాటిని ఎట్లా లేవనెత్తుకోవాలి. మొత్తం ఎక్కడో పడిపోయింది. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆయన అన్నట్టుగా అధపాతలు అధపాతాలను తొక్కేశాడు. ఈ రోజున పార్టీగా నామరూపాలు లేకుండా పోయే పరిస్థితుల్లోకి వచ్చింది. వాటిని చూసుకోవాలి కాకపోతే సినిమాల మీద ఎందుకండి పడడం? రాంబాబు గారు, సినిమాకి ఏం సంబంధం? సినిమా అన్నది నిజంగా రత్నం గారు అన్నట్టు ఉత్తినే చూపిస్తామన్నా కూడా సినిమాకి రారు. ఉత్తినే రండి అంటే, ఎందుకంటే ఈ రోజున మా యుఎస్ రివ్యూలు వచ్చేస్తాయి, తెల్లవారు పదకొండు పన్నెండు గంటలకే మార్నింగ్ షో రివ్యూలు వెబ్సైట్లో వచ్చేస్తాయి, పబ్లిక్ టాక్ వచ్చేస్తుంది. జనాలకి థియేటర్కి రానే రావట్లేదు అసలు ఏ సినిమాకి. కాకపోతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే ఒక మాట, దానికి ఉండే ఆ వైల్డ్ ఫైర్ కనెక్ట్ ఏదైతే ఉందో దానివల్ల సినిమాకి ముందుకి జనాలకి టికెట్ పెట్టినా కూడా ప్రాబ్లం లేదు, ఎంత టికెట్ అయినా కొంటారు. అలాంటి హీరోలకు కదా రేట్లు పెంచుతారు. చిన్న చిన్న హీరోలకి రేట్లు పెంచి ఉపయోగమే ఉంది? మామూలుగా కొనడానికే కష్టంగా ఉంది. మధ్య ఎన్ని సినిమాలు పోయాయి తెలుసా మీకు? అంటే ఏంటి, ఆ ఆ హీరోకి ఆ పుల్లు ఉండాలి, థియేటర్ పుల్లు. అలాంటి వాళ్ళకి టికెట్ రేట్లు పెంచినా అప్పటికీ వద్దాం అనుకున్న వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. అది దానిలో దోపిడీ ఏముంది? కానీ ఇవన్నీ ఓ పక్కన పెడితే మా రత్నం గారు ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి, అసలు ఆయన ఎన్నిసార్లు అడిగినా ఏ విషయం మాట్లాడిన వ్యక్తి చేత అంబటి రాంబాబు గారు మాట్లాడించిన మాట్లాడించినందుకు మాత్రం అంబటి రాంబాబు గారికి అభినందనలు తెలియజేయాలి ఈ విషయంలో మాత్రం. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.